మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. cbi ఎంట్రీకి కూటమి సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీలో cbi విచారణకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలోని కేంద్ర సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండానే విచారణ చేపట్టేందుకు గెజిట్ రిలీజ్ చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రం విచారణ చేపట్టే ముందు అనుమతి తప్పనిసరి అని కండిషన్ పెట్టింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు జూలై 1 నుంచే అమల్లోకి వచ్చినట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏపీలో cbi విచారణ పరిధిని కొనసాగించేందుకు, పెంచేందుకు ఈ గెజిట్ వీలు కల్పిస్తోంది. దీని ద్వారా cbi నిర్ధారించిన నేరాలపై విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చినట్లయింది. chandrababu naidu 2018లో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏపీలో cbi దర్యాప్తుకు సాధారణ సమ్మతిని ఉపసంహరించుకున్నారు. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏపీలో cbi ప్రవేశంపై నిషేధాన్ని ఎత్తివేసింది. తాజాగా రాష్ట్రంలో cbi ఎంట్రీకి సమ్మతి ఇస్తూనే రాష్ట్ర ప్రభుత్వ వ్రాతపూర్వక అనుమతితో మినహా ఏపీ ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ప్రభుత్వోద్యోగులకు సంబంధించిన కేసుల్లో cbi ఎలాంటి దర్యాప్తు చేపట్టరాదని ఎన్డీఏ సర్కారు షరతు విధించింది. ఈ మేరకు రాష్ట్రంలో cbi అధికార పరిధిని పొడిగిస్తూ గెజిట్ నోటిఫికేషన్ రాష్ట్ర హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ జారీ చేశారు. cbi ఎంట్రీకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సాధారణ సమ్మతి ఇవ్వకపోతే దర్యాప్తు చేయడానికి వీల్లేదు. ఒకవేళ కోర్టు ప్రత్యేకంగా ఆదేశిస్తే ఆ కేసును cbi take up చేస్తుంది.